ఒక యవనస్తుడు ప్రయాణం చేస్తూ తను ఉంటున్న ఊరు నుంచి తన సొంత ఊరికి, స్వగ్రామానికి బయలుదేరతాడు. డైరెక్ట్గా వెళ్ళే మార్గం కాకుండా షార్ట్కట్లో వెళ్తే త్వరగా వెళ్తాను కదా, చీకటి పడే టైం దగ్గర పడుతుందని అతను షార్ట్కట్లో ఒక అరణ్యంలో గుండా, ఒక అడవిలో గుండా ప్రయాణం చేస్తూ ఉంటాడు. కొంత దూరం వెళ్ళేసరికి ఫారెస్ట్ ఆఫీసర్ కనిపించి, ఏంటి బాబు ఇటు వస్తున్నావు, ఇది చాలా ప్రమాదకరమైన ప్రదేశం, చీకటి పడితే పులులు, సింహాలు, పాములు, క్రూర మృగాలు తిరుగుతూ ఉంటాయి, ఇది వెళ్ళవలసిన స్థలం కాదు నువ్వు అంటే, లేదండి షార్ట్కట్లో వెళ్తాను, మా ఊరికి త్వరగా వెళ్ళాలని అని అని చెప్తాడనమాట. లేదయ్యా నువ్వు ఇటు వెళ్ళకూడదు, ఇటు వస్తే ఆ క్రూర మృగాలు నీకు హాని చేస్తాయని చెప్తే త్వరగా వెళ్ళిపోతాను సార్ అని చెప్పి గబగబా వెళ్తూ ఉంటాడు. అతను కొంత దూరం వెళ్ళేసరికి మార్గ మధ్యంలో మరి ఒక చెట్టు పైన ఒక తేనె తుట్టే కనిపించింది అనమాట. తేనె పట్టు మనకు తెలుసు కదా, తేనెలు మరి తేనె సమకూరుస్తాయి, ఒక తేనె పట్టు లాంటిది. ఆ తేనె కారుతా ఉంటుంది, చూసి దానికి ఆకర్షింపబడి అబ్బా ఆ తేనె పట్టు కోసుకొని తింటాను, కొంచెం తిని తర్వాత వెళ్తానని చెప్పి ఆ చెట్టు పైకి ఎక్కి ఆ తేనె తింటా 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 అట్లాగే సమయం అంతా గడిచిపోతూ ఉంటుంది. చాలా సమయం అయిపోయింది, చీకటి పడిపోయింది. తిని తర్వాత చూస్తే అప్పుడు కింద ఒక పెద్ద పులి నుంచొని చూస్తూ ఉంటుంది, దిగురా తింటా నిన్నని ఎదురు చూస్తూ ఉంటుంది. అలాగే మరి తర్వాత భయం భయ చాలా భయపడిపోతాడు అతను. భయపడిపోయి పక్కకు చూస్తే పక్కన ఒక నది ప్రవహిస్తూ ఉంటుంది. అమ్మ పర్వాలేదు, ఆ నదిలోకి దూకి ఈదుకుంటా పోయి తప్పించుకుని పోవచ్చు అనుకుంటాడు. అయితే ఆ నదిలో మొసలి ఒకటి నోరు తెరిచి చూస్తూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు దిగుతాడా దిగుతాడా మింగుదాం అన్నట్లు. అమ్మో అని భయపడతాడు. మళ్ళీ అయితే ఇక్కడే ఉండిపోతాను ఈ చెట్టు మీద, నేను కిందకి వెళ్ళను అసలుకి అనుకొని, ఈ రాత్రికి నేను ఇక్కడే ఉండిపోతాను, తెల్లవారితే అవన్నీ వెళ్ళిపోతాయి కదా అని అతను ఆ చెట్టునే పట్టుకొని ఉండి చెట్టు పైకి అట్లా చూస్తే ఆ చెట్టు పైన ఒక పాము నోరు తెరిచి చూస్తూ ఉంటుంది, ఎప్పుడెప్పుడు కాటేద్దామా అని. చూసారా మరి మానవుని జీవితం ఎటువంటిదో, ఎలా ఉంది ఈ దినాన. దేవుని వాక్యం చెప్తుంది, సమయాన్ని సద్వినియోగం చేసుకొని అజ్ఞానుల వలె కాకుండా జ్ఞానుల వలె నడుచుకోండి అని అని చెప్తుంటే మనం ఏం చేస్తున్నాము, లోకానికి ఆకర్షింపబడుతున్నాము. దేవుని మార్గంలో మనం ప్రయాణించవలసిన మనము సాతానుడు పెట్టేటువంటి ఆ ఆకర్షణలకి ఆకర్షిత ఆకర్షింపబడి మన జీవితాల్ని నాశనం చేసుకుంటున్నాము. మరి ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యం చేస్తే నువ్వు ఎలాగో తప్పించుకుంటావని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. మరి సమయం ఉండగానే యేసును వెంబడించండి, యేసును వెంబడిద్దాము, యేసును సొంత రక్షకునిగా అంగీకరిద్దాము. మరి తేనె పట్టు వంటి ఈ లోకంలో మనం జీవిస్తున్నప్పుడు మరి ఈ లోకం వెంబడిపోయి సమయాన్ని పోగొట్టుకొనకుండా మరి నేడే రక్షణ దినము, నేడే అనుకూల సమయము. కాబట్టి ఈ సమయమును మన్నిస్తే మన గతి ఏమవుతుందో గ్రహించి ఈ సమయం అందే రక్షణ పొందుకొని మన రక్షణ జీవితం ముందుకు కొనసాగుదాం.